ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా ఏలుచున్నాడని జనములలో చాటించుడి, ఆకాశములు ఆనందించునుగాక, భూమి సంతోషించునుగాక. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ చరణంలో దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు అన్నిటికీ పైగా ఉన్నటువంటి వాడు. ఆయన సార్వభౌమాధికారి. ఆయన ఆదియు అంతమై ఉంటున్నాడు. అల్ఫా ఒమేగా అయి ఉంటున్నాడు. ఆయన సర్వమును ఏలుచుండేటువంటి సర్వాధిపతి అయినటువంటి దేవుడుగా ఆయన కనబరుచుకుంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథం మరి అరవై ఆరవ కీర్తన ఏడవ చరణంలో కీర్తనాకారుడు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. దావీదు భక్తుడు తన జీవితంలో ఆయన తన పరాక్రమము వలన నిత్యము ఏలుచున్నాడు. అన్యజనుల మీద ఆయన దృష్టి ఉంచి ఉన్నాడు. ద్రోహులు తమ్మును తాము హెచ్చించుకొన తగదు అని దేవుని వాక్యం ఎంతో ఖచ్చితంగా సెలవిస్తూ ఉంటున్నది. ఎందుకనగా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన తన పరాక్రమం వలన నిత్యము ఏలుచున్నాడు. దేవుడు పరాక్రమవంతుడు, ఆయన న్యాయవంతుడు, ఆయన యథార్థవంతుడు, ఆయన నీతిమంతుడైనటువంటి దేవుడు. కనుక ఆయన అందరినీ కూడా మరి దృష్టించేటువంటి నాయకుడిగా, సర్వాధిపతిగా ఉంటున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది.
దేవుని
వాక్యంలో మనం గమనించినప్పుడు ప్రియులారా, యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం ఏడవ చరణంలో సువార్త ప్రకటించేటువంటి విషయంలో దేవుడి వాక్యం ఈ రీతిగా మనల్ని ప్రోత్సాహపరుస్తూ ఉంది. సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారం ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుడు మనల్ని ఏలేటువంటి నాయకుడిగా ఉంటున్నాడనే సత్యాన్ని మనమెన్నడూ మర్చిపోరాదు. దేవుడు సర్వాధిపతిగా, సర్వశక్తిమంతుడిగా, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభుగా ఆయన మనల్ని ఏలేవాడుగా ఉంటున్నాడు. నలభై తొమ్మిదవ అధ్యాయం యెషయా గ్రంథం పదమూడవ చరణంలో,
శ్రమనొందిన తన జనులయందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి నీ జీవితంలో శ్రమల గుండా, బాధల గుండా నువ్వు వెళ్తున్నావా?
శ్రమలలో నీవు ఆనందించడం నేర్చుకుంటే విజయపదంలో దేవుడు నిన్ను నడిపించి శత్రువుకు సిగ్గు కలుగజేసి నిన్ను దేవుడు దీవించి రానున్న దినాల్లో నీకు మేలు అనుగ్రహించేవాడుగా ఉంటాడు.